అమర్ ఒక్కడే ఫౌల్ గేమ్ ఆడుతున్నాడా అండి బిగ్ బాస్ లో? వేరే ఎవ్వరు ఆడట్లేదు.
వీకెండ్లో స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు హౌస్ మేట్తో మాట్లాడుతూ అమర్ గురించి అమర్కి రెప్ అండ్ రైట్ ఇచ్చేస్తూ అలాగే తన భార్య చేరవేయడం అయితే జరిగింది. అయితే అసలు విషయం చూసుకుంటే నిన్న లైవ్లోకి వచ్చిన తేజస్విని తన భర్త కూడా గేమ్ పాలు గేమ్ ఆడుతున్నాడు, హౌస్లో ఎవరు ఆడడం లేదు, ఇంకా అమర్ ఆడింది పల్లవి ప్రశాంత్ పల్ల పల్లవి ప్రశాంత్ శివాజీ పాల్ గేమ్ ఆడిన అది మీకు కనిపించలే, నా భర్త ఒకటే ఆడింది కనిపిస్తుందా అంటూ తన భర్తను సపోర్ట్ చేసుకుంటూ లైవ్లో వీడియో చేయడం అయితే జరిగింది. అదంతా చూస్తున్న అభిమానులు ఏటమ్మ నీ భర్త అంత తప్పు చేసినా సరే నువ్వు ఎంత సపోర్ట్ చేసుకుంటూ వస్తావు, నీ మాట నీ భర్త చేష్టకి కాదు నీ మాటలు కూడా చిరాకేస్తుంది అంటూ సోషల్ మీడియాలో అనేక ట్రోల్స్ అయితే తనపై జరుగుతున్నప్పటికీ అదే విషయాన్ని స్టేజ్ మీద నాగార్జున గారు మాట్లాడుతూ ఏటా అమర్ నీ భ నువ్వు ఇన్ని చేసినా ఇలా ప్రవర్తించిన అవసరం నీ భర్త నీ భార్య నీకు సపోర్ట్ చేస్తూ బయట అన్ని వీడియోలు పెడుతుంది, అయినా సరే నీకు ఏమీ బుద్ధి రాలేదు, నువ్వు ఇలాగే ప్రవర్తించుకుంటూ వస్తున్నావు అంటూ తన భార్య తేజస్విని చేసిన బయట విషయాల గురించి అమర్ చేరవేసుకుంటూ వచ్చేసారు స్టేజ్ మీద నాగార్జున గారు.